హాయ్ అండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కేదార్ రౌడీలని కొమ్మేస్తూ ఉంటారు అప్పుడే మేనన్ రమ్యకి రివాల్వర్ గుడి పెట్టేసి జెడీ నువ్వు కనుక ఆపకపోతే ఇదిగో నేను మీ టీమ్ ప్రాణాలు తీసేస్తాను ఈ రమ్య ప్రాణాలు తీసేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు మీనన్ రమ్యని ఏమీ చేయకు అని దాత్రి వేడుకుంటూ ఉంటుంది నాకు కావాల్సింది కూడా ఈ అమ్మాయి ప్రాణాలు కాదు చేడి నాకు కావాల్సింది మినిస్టర్ మినిస్టర్ని వదిలేస్తావా లేకుంటే రమ్య ప్రాణాలు తీసేనా అని రివాల్వర్ పాయింట్ ప్లాంక్లో గుడి వార్నింగ్ ఇస్తూ ఉండటంతో వెంటనే జేడి వద్దు రమ్యని ఏమీ చేయొద్దు నేను మినిస్టర్ని వదిలేస్తాను అని హ్యాండ్కప్స్ తాళంని వెసిరిపడేస్తుంది దాంతో రమ్య క్యాచ్ పట్టుకుంటుంది తీ ముందు ఆ మినిస్టర్ హ్యాండ్కప్స్ తీసేసేయి అని మీనన్ చెప్తూ ఉండటంతో రమ్య తీయబోతూ ఉంటుంది మీనన్ నువ్వు ముందు విడిపించాల్సింది నన్ను కాదు ఆ కావ్య డ్రైవర్ శివయ్య ప్రాణాలతో ఇంకా ఉన్నాడు వెనక కారులో ఉన్నాడు ముందు వాడిని చంపేసేయి వెళ్ళు వెళ్ళు అని మినిస్టర్ చెప్పటంతో రమ్యని కింద తోసేసి వెంటనే మీనన్ ఆ శివయ్య దగ్గరికి వెళ్ళి ఏంటి శివ ఎలా ఉన్నావు నువ్వు ఇంకా ప్రాణాలతోనే ఉన్నావా అని వాణ్ణి పక్కకు లాక్కు వెళ్ళి బండకేసి తలని బాధేసి చంపబోతూ రివాల్వర్ని గుడి పెట్టేస్తాడు అప్పుడే దాద్రి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి దూరం నుంచి చూస్తూ ఉంటుంది వద్దు నన్ను చంపద్దు నన్ను షూట్ చేయొద్దు అని డ్రైవర్ శివయ్య మీనన్ని వేడుకుంటూ ఉంటాడు ఇక మీనన్ పైశాచికంగా నవ్వుతూ షూట్ చేయబోతూ ఉంటే సరిగ్గా దాత్రి అప్పుడే ఒక కర్రను తీసి మీనన్ చేతికి తగిలేలా పడేస్తుంది దాంతో మీనన్ చేతిలో ఉన్న రివాల్వర్ కింద పడిపోతుంది మళ్ళీ వెంటనే దాత్రి రివాల్వర్ తీసుకొని మీనన్కి తగలకుండా మీనన్ అక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా షూట్ చేస్తూ ఉంటుంది ఇక ఎక్కడ జేడీతన్ని షూట్ చేస్తుందోనని మీనన్ అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతాడు తర్వాత శివయ్యని హాస్పిటల్కి తీసుకువస్తారు శివయ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే దాత్రి కేదార్ రమ్య బయట వెయిట్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు మ్యామ్ శివయ్యకి ఏమీ కాదు కంగారు పడకండి అని రమ్య ధైర్యం చెప్తూ ఉంటే శివయ్య మామకి ఏమైనా అవ్వాలి ఆ మీనన్ని వెతుక్కుంటూ వెళ్ళి చంపుతాను అని దాత్రి కోపంతో రగిలిపోతూ ఉంటుంది అప్పుడే డాక్టర్ బయటికి రావటంతో డాక్టర్ గారు ఆయనకి ఎలా ఉంది ప్రాబ్లం ఏమీ లేదు కదా అని కేదార్ టెన్షన్ పడుతూ అడగటంతో మీరు లోపలికి రండి చూపిస్తానని డాక్టర్ వాళ్ళని లోపలికి తీసుకొస్తారు మామ మామ ఎలా ఉంది మామ కళ్ళు తెరు మామ అని దాత కేదార్ పిలవటంతో అతను కళ్ళు తెరిచి ఎవరు మీరు అని ప్రశ్నిస్తూ ఉంటాడు మామ నేను మామ నిన్ను కోర్టుకు తీసుకువెళ్తూ ఉంటే మీనన్ అటాక్ చేశాడు ఏంటి మామ ఇలా మాట్లాడుతున్నావు గుర్తు చేసుకో చేసుకోమ అని దాత్రి కేదార్ గుర్తుకు చేస్తూ ఉంటే అయ్యో మీరే ఎవరు అంటే కోర్టుకు తీసుకువెళ్ళటం మీనన్ అని ఏదేదో చెప్తున్నారు నాకు డాక్టర్ తల పగిలిపోయేంత నొప్పిగా ఉంది ఎవరు వీళ్ళంతా కూడా వీళ్ళని పంపించేయండి డాక్టర్ నాకు చాలా నొప్పిగా ఉంది డాక్టర్ అని అతను అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు చూశారు కదా ఇతని పరిస్థితి బయటికి రండి వివరాలు చెప్తాను అని డాక్టర్ అంటాడు ఏమైంది డాక్టర్ అని ధాత్రికేదర్ అడగటంతో అతను గతం మర్చిపోయాడు తలకి బలమైన గాయం తగలటం వల్ల ఏది కూడా గుర్తుకులేదు మీరు గుర్తు చేసే కొద్దీ అతని ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్ చెప్పటంతో ఇరవై ఏండ్ల నుండి గతంలో జరిగిన సంఘటనలు చెప్పటానికి మిగిలిన ఒకే ఒక సాక్షి డాక్టర్ ఆయన మరి గతం గుర్తుకు వస్తుందా ఎప్పుడు వస్తుందని అడగటంతో కానీ కొన్ని రోజులు ట్రీట్మెంట్ జరిగితే కానీ ఏమైంది చెప్పలేం నిదానంగా అయితే గతం తప్పకుండా గుర్తుకు వస్తుంది అంతవరకు మీరు ప్రెషర్ పెట్టకండి ప్రెజర్ పెట్టారా అతని ప్రాణాలు పోతాయని డాక్టర్ చెప్పడంతో అలాగే ట్రీట్మెంట్ మొదలు పెట్టండి అని కేదార్ చెప్తారు సాధు నాయక్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో జైంద్ సార్ అని జేడి అంటుంది శివయ్యకి ఏదైనా అయిందని మాత్రం చెప్పకు జేడి అని సాధు నాయక్ చెప్పటంతో ఏమీ కాలేదు సార్ కానీ గతం మర్చిపోయాడు అని జరిగిన విషయం మొత్తం చెప్తుంది అయితే ఎక్స్ట్రా సెక్యూరిటీ అక్కడ అరేంజ్ చేయండి చాలా కేర్ఫుల్గా చూసుకోండి అని నాయక్ చెప్తాడు తర్వాత నాయక్ ముందు మినిస్టర్ కాలర్ ఎగిరే వేసుకుంటూ ఏంటి ఆ శివయ్య పోయాడా నేను చెప్పాను కదా సాధు నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని ఇక నన్ను వదిలిపెట్టాల్సిందే అని విర్రవేగుతూ ఉంటాడు నేనేమీ చేయలేనేమో కానీ జేడీకి కాస్త తిక్కుంది తను ఎవరిని కూడా వదిలిపెట్టదు అని సాధు నాయక్ వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడే జేడీకేడీ ఇద్దరు అక్కడికి వస్తారు ఏంటి మినిస్టర్ నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చని అనుకుంటున్నావా శివయ్య మామకి ఏమీ కాలేదు క్షేమంగా ఉన్నారు ఇప్పుడు నిన్ను కోర్టులో సబ్మిట్ చేయకపోయినా నేను జడ్జి గారి దగ్గరికి వెళ్ళి స్పెషల్ రిక్వెస్ట్ మీద ఇంకొన్ని రోజులు సమయం అడిగి తీసుకువస్తాను నిన్ను ఇక్కడే పెడతాను శివయ్య మామ సాక్ష్యం చెప్తాడు నీకు శిక్ష పడేలా చేస్తాను చూడు మాజీ మినిస్టర్ నువ్వైతే తప్పించుకోలేవు ఇది ఫిక్స్ అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటే మినిస్టర్ షాకింగ్గా వింటూ ఉంటాడు అప్పుడే నాయక్కి ఫోన్ కాల్ వస్తుంది ఇక మినిస్టర్ భార్య తాయారు వాళ్ళ ఆఫీస్ ముందే కార్ని ఆపుకొని స్టైల్గా కూర్చొని ఒక్కాకు వేసుకుంటూ స్పీకర్ ఆన్ చేసి మరీ మాట్లాడుతూ ఉంటుంది ఏంటి సాధు ఒక్కసారి స్పీకర్ ఆన్ చేయి అని చెప్పటంతో ఇక సాధు నాయక్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటారు తయారు నువ్వు తయారు ఎలా ఉన్నావు తయారు అని మినిస్టర్ చాలా సంతోషంగా అడుగుతూ ఉంటే పెనుమిటి నేను బాగున్నాను నీ కోసమేలే నేను వచ్చాను బరిలోకి దిగాను అని ఏంది పోలీస్ మా పెణమిటిని అరెస్ట్ చేసి అక్కడే శిక్ష పడేలా చేద్దాం అనుకుంటున్నావా నేను ఉండగా అది జరగని పని నువ్వు నా పెనిమిటిని వదిలిపెట్టి తీరాల్సిందే అని తాయారు వార్నింగ్ ఇస్తూ ఉంటే చూడండి తాయారు గారు మీరు ఎవరో ఎలా ఉంటారో నాకు తెలీదు కానీ మీ భర్త మినిస్టర్ చాలా తప్పులు చేశాడు కాబట్టి జైలు శిక్ష ఖచ్చితంగా పడే తీరుతుంది ఇది మాత్రం ఫిక్స్ ఇది మాత్రం చెప్పగలను అని దాత్రి చెప్తుంటే ఏయ్ సాధు ఎవరా ఆ పిల్ల ఏంటి అంత పొగరుగా మాట్లాడుతోంది అని తాయారు రెచ్చిపోతూ ఉంటుంది చూడండి తాయారు గారు మీరు క్షేమంగా ఉండాలనుకుంటే ఇప్పుడు ఫోన్ పెట్టేయండి లేదంటే మీ భర్తలాగే మీరు కూడా జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది అవును తాయారు గారు మీ మంచి కోసమే చెప్తున్నాం అని కేదార్ కూడా చెప్తాడు నేరం చేశాడని చెప్పడానికి మీ దగ్గర సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలు లేకుండానే ఎలా శిక్ష పడేలా చేస్తారు అసలు మీకు ఇంకొక విషయం అర్థం కావటం లేదు కదా నా పెన్మిట్కి నేను బెయిల్ తీసుకొచ్చిన మా లాయర్ ఇప్పుడే పైకి వచ్చి బెయిల్ పేపర్స్ ఇస్తారు ఒక్కసారి చూసుకో అని ఆవిడ చెప్పటంతో లాయర్ బెయిల్ పేపర్స్ తీసుకొని జేడీ చేతికి ఇస్తూ ఉంటాడు ఆ బెయిల్ పేపర్స్ చూసిన జేడీ అసలు ఇంకా కోర్టులో ప్రొడ్యూసే చేయలేదు అసలు బెయిల్ ఎలా ఇస్తారు సంతకం ఎలా చేసి పంపిస్తారు అని దాత్రి షాకింగ్గా అడుగుతూ ఉంటే నేను ఒక్క ఫోన్ కొడితే ఢిల్లీనే కదిలిపోతుంది నా వెనుక ఢిల్లీనే పరిగెత్తుకు వస్తుంది మరి నా పెన్మిట్కి బెయిల్ తీసుకురాలేనా నేనంటే ఏమనుకుంటున్నావు పోరి కొన్ని దినాలు నేను ఊర్లో లేకుండా పోయినందువల్ల ఇంత రచ్చ చేస్తావా మర్యాదగా నా పెన్మిటిని వదిలిపెట్టేసేయ్ అని వార్నింగ్ ఇస్తూ ఉంటే ఒక్క నిమిషం అంటూ జడి బెయిల్ ప్రాసెస్ మొదలు పెట్టేసి అతన్ని వదిలేసేయండి అని సాధునాయక్ ఆర్డర్ వేస్తాడు ఆ కావ్య కేసులో కేసు పెట్టింది ఎవరో జగదాత్రి అంట నా పెనిమిటిని అదేమీ చేయలేదు దాని సంగతి నేను చూస్తాను అని తాయారు వార్నింగ్ ఇస్తూ ఉంటే కావ్యగారి కేసులో నువ్వు మినిస్టర్ని అసలు కాపాడలేవు నేను ఉండగా అది జరగనివ్వను అని జేడీ కూడా వార్నింగ్ ఇస్తుంది నువ్వేం చేస్తావో నేనేం చేస్తానో చూసుకుందాంలే అని పెనిమిటి కింద కారులో వెయిట్ చేస్తూ ఉన్నా వచ్చేసేయి అని ఆవిడ ఫోన్ పెట్టేస్తుంది బాయ్ సాధు అంటూ మినిస్టర్ చాలా చాలా సంతోషంగా ఇక నేను వెళ్ళిపోతున్నానని బాయ్ చెప్తూ వెళ్తూ ఉంటాడు తర్వాత మేనన్ యువరాజ్ పోలీస్ స్టేషన్ బయట చూస్తూ ఉంటారు ఆ జేడీ ఈ స్టేషన్లో ప్రతి వస్తువు కూడా నా కను సైగంలో ఉంటుంది నన్నేమీ చేయలేవని నాతో ఛాలెంజ్ చేసింది కదా మీనన్ అంటే భయం అంటే ఏంటో ఆ జేడీకి పరిచయం చేయాలి ఈరోజు ఆ జేడీ ప్రాణాలు తీసే తీరుతాను కార్ని పక్కగా పార్క్ చేసి పెట్టు యువరాజు నేను ఆ జేడీ ప్రాణాలు తీసేసి మళ్ళీ వస్తాను అని ఒక పెద్ద తుపాకీ ఉన్న బాక్స్ని పట్టుకొని మీనన్ వెళ్తూ ఉంటాడు ఇక మీనన్ ఒక చోట కూర్చొని ఆ తుపాకీని సెట్ చేసుకుంటూ ఉంటాడు తర్వాత మినిస్టర్ ఏంటి జేడి నన్ను వదిలిపెట్టనని చెప్పావు ఇప్పుడు నీ చేతులతోనే పంపించేస్తున్నావేంటి అని మినిస్టర్ పైశాచికంగా నవ్వుతూ ప్రశ్నిస్తూ ఉంటే ఏంటి మినిస్టర్ బెయిల్ రాగానే అప్పుడే నువ్వు వెళ్ళిపోవచ్చని అనుకుంటున్నావా ఏమో ఈ బెయిల్ క్యాన్సిల్ అవ్వచ్చు ఇంకో కొత్త కేసు నీపై పడవచ్చు మళ్ళీ నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు అని జేడి అంటే నువ్వు ఇంటికి వెళ్ళి చిల్లయ్యే లోపలే మళ్ళీ అరెస్ట్ చేసి మేము నిన్ను ఇక్కడికి తీసుకువస్తాము చూస్తూ ఉండు అని కేదార్ చెప్తాడు జేడీ ఇందులో చాలా పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయ్యాయి ఢిల్లీ వరకు ఈ కేసు వెళ్ళింది కాబట్టి నువ్వు కూడా కాస్త సైలెంట్గా ఉండు అని సాధునాయక్ అంటాడు నువ్వు ఇంటికి వెళ్లే లోపలే మళ్ళీ నిన్ను అరెస్ట్ చేస్తాం చూస్తూ ఉండు అని దాత్రి కూడా వార్నింగ్ ఇస్తుంది జేడీ దొంగ దెబ్బ తీయడం నాకు అలవాటు లేదు కానీ నీపై పగ తీర్చుకోవటానికి నిన్ను ఇలా దొంగగా కాల్ చేయాల్సి వస్తుంది నేను గెలుస్తున్నానో ఓడుతున్నానో కూడా నాకే అర్థం కావటం లేదు అని మీనన్ దూరం నుంచి జేడీకి రివాల్వర్ గుడి పెట్టేసి షూట్ చేయబోతూ ఉంటారు సరిగా అప్పుడే జేడీ జేడీ వెనకాల ఆతికేశవ ఇద్దరు నడుస్తూ వస్తూ ఉంటారు అయితే కేదార్కి ఏదో డౌట్ కొట్టేసి జేడీ ఇలా రా అంటూ దాత్రిని పక్కకు లాగేస్తాడు మీ నన్ను షూట్ చేసిన ఆ తుపాకీ గుండు కాస్త మినిస్టర్ ఆదికేశవ తలకి తగిలి స్పాట్ డెడ్లో చనిపోతాడు ఇక కేదార్ ఎవరు షూట్ చేసిందని పరుగులు పెడుతూ కారు వెనుక పరుగులు పెడుతూ ఉంటాడు ఈజ్ డెడ్ సార్ అని దాత్రి కన్ఫామ్ చేస్తుంది అసలు ఎవరు ఎవరు ఇదంతా చేసిందని సాధునాయక్ అరుస్తూ ఉంటాడు ఎవరో ఫైండ్ అవుట్ చేయలేదు సార్ కేదార్ పరిగెత్తుకు వెళ్ళాడు అని అయినా కేదార్కి ఏదో డౌట్ వచ్చి నన్ను పక్కకు లాగాడు ఆ బుల్లెట్ కాస్త ఈ మినిస్టర్కి తగిలింది అని దాత్రి చెప్తుంది పెనిమిటిని చంపేశారా అని తాయారు కుప్పకూలి అరుస్తూ ఉంటుంది తర్వాత మీనన్ ఇక యువరాజు డ్రైవింగ్ సీట్లో రెడీగా ఉంటే పోనివో నేను జేడీని షూట్ చేయబోయి పొరపాటున వెనకాలే వస్తున్న ఆది మినిస్టర్ని షూట్ చేసేశాను వాడు ప్రాణాలు కోల్పోయారు నా వల్లే ఆ మినిస్టర్ ప్రాణాలు కోల్పోయారన్న విషయం మినిస్టర్ భార్య తాయారుకి అస్సలు తెలియకూడదు ఈ చావు జేడీ అకౌంట్లో పడిపోతుంది పద యువరాజ్ అని ఇద్దరు కారులో పారిపోతారు ఇక వాళ్ళు దొరకకపోవడంతో కేదార్ వెనుతి తిరిగి వచ్చేస్తాడు ఇంటి దగ్గర తాయారు ఫుల్లుగా కొడుతూ ఏంటి నా పెనుమిటినే చంపేస్తారా జేడీ నిన్ను అసలు వదలను కావ్య కేసుని రీఓపెన్ చేసిన ఆ జగదాత్రిని వదలను నిన్ను వదలను అని గుండెలు బాదుకొని ఏడుస్తూ తాగుతూ ఉంటుంది